శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీకు రేపటి రోజున అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశాలు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ఖర్చులను మీరు నియంత్రించుకొని డబ్బులను మీరు పొదుపు చేయడం చాలా అవసరం. ఇప్పటి నుండే మీరు డబ్బులను సేవింగ్ చేసేటటువంటి పనులు ప్రారంభించండి. ఇక కుటుంబ బాధ్యతలు మీకు రేపటి రోజున పెరగబోతూ ఉన్నాయి. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు కాస్త ఆందోళనకు గురి అవుతుంది. ఏదైనా సామాజిక సమావేశాలలో మీరు పాల్గొనే అవకాశం కూడా కనిపిస్తోంది. దీని కారణంగా మీరు సంతోషం కలిగించే విషయాలను వింటారు. మీ మనస్సుకు కాస్త ఆహ్లాదకరంగా అది అయితే మారుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి అనుకోకుండా మీకు డబ్బు వస్తుంది. ఆర్థిక విషయాలలో మీరు కాస్త ఇబ్బందులు ఎదుర్కొనే సూచన ఉంది. సంతానపరంగా మీరైతే శుభవార్తను వింటారు. కుటుంబ సభ్యుల అభిప్రాయాలు మీకైతే తోడవుతాయి. అలాగే మీకు ప్రయాణం చివరి నిమిషంలో వాయిదా పడే అవకాశాలున్నాయి. కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. రేపటి రోజున మీకు ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం మంచిది. అదేవిధంగా విద్యార్థులు ఓపికతో ముందుకు సాగితే విజయం మీ సొంతం అవుతుంది. చేస్తున్న పనులలో మీరు ఎక్కువగా కృషి చేయడం వలన మీ యొక్క పనులు సకాలంలోనే పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు కార్యాలయంలో పై అధికారుల మన్ననలు మీరు పొందుతారు. తోటి ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు కూడా మీరు ఇప్పుడు అందుకుంటారు. ఉద్యోగంలో ఉన్నతి గోచరిస్తోంది. ముఖ్యంగా మీ ప్రతిభను పెద్దలు గుర్తిస్తారు. రేపటి రోజున పదవి యోగం కనిపిస్తూ ఉంది. గతంలో పెట్టుబడులు ఇప్పుడు మీకు లాభాలను కురిపిస్తాయి. మిత్రుల అండ లభించనుంది. ఏకాగ్రతతో మీరు వ్యాపారంలోని అవరోధాలను అధిగమిస్తారు. మిమ్మల్ని గిట్టని వారు రెచ్చగొట్టిన సంయమనాన్ని మీరైతే కోల్పోకండి. వ్యాపారంలోనూ మీకైతే అద్భుత యోగం సూచితం. పరిస్థితులను బట్టి మీరు సమయానుకూలంగా వ్యవహరించాలి. ఆర్థిక ఫలితాలైతే మీకు రేపటి రోజున మిశ్రమంగా ఉంటాయి. వృధా వ్యయాలను మీరైతే పరిహరించండి. అపార్థాలకు ఆస్కారం ఇవ్వకండి. చిన్నపాటి అవరోధాలు మీకు ఎదురైనా కానీ అధైర్యపడకండి. ఒక మేలు మీకు రేపటి రోజున జరగబోతూ ఉంది. ముఖ్యంగా మీరు వివాదాలకు దూరంగా ఉండాలి. శుభ ఫలితాల సాధన కోసం కాలం సహకరిస్తుంది. ప్రాధాన్య క్రమంలో పనులను మీరైతే పూర్తి చేయండి. సమయానుకూలంగా మీరు నిర్ణయాలను తీసుకోవాలి. మనస్సు అదుపులో ఉంచుకోండి. ఆధ్యాత్మిక వికాసానికి సాయపడుతుంది. చిన్నపాటి బలహీనతలు ఆర్థిక ఇబ్బందులని సృష్టించే ఆస్కారం ఉంది. కాబట్టి రేపటి రోజున జాగ్రత్త. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.